తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. So ఇప్పుడే అందిన మన తాజా శుభవార్త, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతన్న ఖాతాలలో మనకి ఈరోజు చూసుకున్నట్టయితే పదమూడు జిల్లాలలో రైతన్నల ఖాతాలలో రైతు భరోసా డబ్బులు అనేది రిలీజ్ చేస్తూ పెద్ద శుభవార్త అనేది మన రాష్ట్ర రైతన్నలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక అప్డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఈరోజు మనకి ఈరోజు రేపు నేరుగా పదమూడు జిల్లాలకు జీవో అనేది విడుదల చేయడం అయితే జరిగింది. జీవో విడుదల చేయగానే మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు సంతకం పెట్టగానే మనకి ఈ రోజు నుంచి రేపటి వరకు ఈ పదమూడు జిల్లాలలో రైతన్నల ఖాతాలలో రైతు భరోసా నిధులు అనేది ఏడు వేల ఐదు వందల రూపాయలు మనకి మొత్తం ఎకరం చొప్పున మనకి ఏదైతే సంవత్సరం చొప్పున పదిహేను వేల రూపాయలు అనేది రెండు సీజన్లకు కలుపుకొని పదిహేను వేల రూపాయలు అనేది రైతు రుణమాఫీ, అలాగే మనకి రైతు భరోసా డబ్బుల పైన మన ప్రభుత్వం నుంచి latest news updates అనేది రావడం అయితే జరిగిందండి. సో దానికి సంబంధించిన అప్డేట్ రాగానే మీకోసం వీడియో అనేది తీసుకొని రావడం అయితే జరిగింది. సో ఇక రైతు భరోసా డబ్బులు అనేది ఏ ఏ జిల్లాలలో జమ చేయబోతున్నారు, దీంతో పాటుగా మనకి చూసుకున్నట్టయితే డబ్బులు జమ కాని వారు ఏం చేయాలి, తొందరగా మీ ఖాతాల్లో ఈ నిధులు అనేది క్రెడిట్ కావాలంటే మనకి ఎటువంటి అప్డేట్స్ అనేది చేయించుకోవాలి. అప్డేట్స్ అనేది చేసుకోవడమే కాకుండా మనకి మొత్తంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో ఏ తేదీ వరకు ఎప్పటి వరకు ఈ రైతు భరోసా రైతు రుణమాఫీ డబ్బులు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుంది అన్నదానిపై కీలకమైన అప్డేట్స్ అనేది మీకోసం తీసుకొని అయితే రావడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన కీలకమైన పూర్తి వివరాల అప్డేట్స్ అనేది ఈ వీడియోలో అయితే అందిస్తాను. దీంతో పాటుగా రైతు రుణమాఫీ రైతు భరోసా డబ్బులు అనేది పదిహేను వేల రూపాయలు ఎకరం చొప్పున ఎన్ని ఎకరాల వరకు ఇస్తున్నారు, మనకి latest news update ప్రకారం ఓన్లీ ఏడు నుంచి ఐదు పది ఎకరాల లోపు ఉన్న వారికి మాత్రమే ఇవ్వాల్సిందిగా చూస్తున్నారంట. సో ఇది నిజమేనా లేదా, ఎన్ని ఎకరాల వరకు ఈ డబ్బులు అనేది పంపిణీ చేస్తారన్న దానిపై కూడా మీకు ఈ వీడియోలతో ఈ వీడియోలో పూర్తి స్పష్టత అనేది ఇస్తాను. దీంతో పాటుగా మీకు ఏదైతే రైతు రుణమాఫీ డబ్బులు పడగనారో ఏం చేయాలి, రైతు భరోసా డబ్బులు ఏ తేదీ వరకు జమ చేస్తారు, అలాగే మనకి రానున్న పదమూడు జిల్లాలలో ఏ తేదీ నుంచి జమ చేస్తారు అన్న దానిపై మీకు ఈ వీడియోలో అయితే అప్డేట్ అనేది ఇస్తాను. సో ఖచ్చితంగా వీడియోని చివరిదాకా చూడండి. So welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So మనకి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి latest news updates కోసం. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ చాలామంది లైక్ చేయడం లేదు. సో ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. అప్పుడే నేను పెడుతున్న ప్రతి న్యూస్ latest updates అనేది మీ ముందుకు రావడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇక మనం ఏమాత్రం అయితే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఖచ్చితంగా వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, మన వీడియోని ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి రైతు భరోసా నిధుల ప్రకారం మనకి ఏదైతే rythu bandhu ప్రకారం అయితే ఎకరం నుంచి ఇరవై ఎకరాల లోపు రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేయాలి. కానీ మన ప్రభుత్వం వచ్చినాక మొదట పది ఎకరాల వరకు అన్నారు. మళ్ళీ ఇప్పుడు ఏడు నుంచి ఐదు ఎకరాల లోపు ఉన్న రైతులకు మాత్రమే రైతు భరోసా డబ్బులు అనేది విడుదల చేయాలని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే చూస్తుందంట. చూడడమే కాకుండా నేరుగా ప్రతి రైతన్నల ఖాతాల్లో ఈ రోజు నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి జిల్లా, ప్రతి మండలంలోని, ప్రతి కేంద్రంలోని, ప్రతి ఊర్లోని ప్రతి రైతన్నల ఖాతాల్లో ఎవరైతే పంట పండిస్తూ సాగు చేస్తున్న భూమి భూమి సాగు చేస్తున్నారో ఆ పంట పండిస్తూ అలాగే అర్హులైతే ఉన్న అర్హులై ఎవరైతే ఉన్నారో అంటే వాళ్ళ ఇంట్లో నుంచి ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగి లేకుండా అలాగే వివిధ రకమైన పంట పండిస్తున్న వారు ఖాతాలలోనైతే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి రైతన్నల ఖాతాల్లో మనకి రైతు భరోసా నిధులు అనేది పంపిణీ చేస్తున్నట్టుగా మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు ఉత్తర్వాలు జీరో జీవో అనేది విడుదల చేయడం అయితే జరిగింది. మొత్తంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల చివరి తారీఖు వరకు తారీఖు వరకు ప్రతి జిల్లాలోని రైతన్నల ఖాతాల్లో ఈ రైతు భరోసా నిధులు, దీంతో పాటుగా రైతు రుణమాఫీ నిధులు అనేది క్రెడిట్ చేస్తున్నట్టుగా మనకి డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నట్టుగా అప్డేట్ అనేది ఇంతకు ముందే పెద్ద శుభవార్త కింద రిలీజ్ అనేది చేయడం అయితే జరిగింది. సో ప్రతి రైతన్నల ఖాతాల్లో ఈ డబ్బులు నేరుగా జమ కావాలంటే ఎన్పిసిఐ లింక్ అనేది ఈకేవైసీ అప్డేట్ అనేది చేయించుకోండి. ఈ రోజు నుంచి ప్రతి రైతన్నల ఖాతాల్లో ఈ నెల చివరి వరకు మనకి రైతు భరోసా డబ్బులు అనేది, రైతు రుణమాఫీ డబ్బులు అనేది రిలీజ్ చేస్తున్నట్టుగా అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.